సంస్మరణ జన్మదినోత్సవ సభ. ఆ మిత్ర బృందానికి ముందుగా అభినందనలు తెలుపుతున్నా. అరవై ఎనిమిది సంవత్సరాలు ఆయనతో జర్నీ చేసి ఆయన మెమరీ ఈరోజు చేసుకోవటం, I think ఇంతకుముందు కూడా చేశారేమో నాకు తెలియదు. భగీరథ గారు రమ్మనగానే సడన్గా వచ్చేసాం. మా మా కమిటీ సభ్యులు అందరూ ఇక్కడే ఉన్నారు. ఈ ప్రోగ్రాం గురించి ఇప్పుడు వారు చెప్తే నాకు అర్థమైంది. అయితే రాజుబాబు గారిని నేను చాలా సందర్భాల్లో చాలా సినిమాల్లో చూసినట్టు గుర్తు. నాకు ఫలానా సినిమా అని నాకు తెలియదు, కానీ చాలా సినిమాల్లో యాక్ట్ చేశారు ఆయన. ఆ విధంగా ఎక్కడో పరిచయం ఉన్నట్టు ఉంది, కానీ సరిగ్గా ఆయన పిక్చర్లు ఏవో నాకు గుర్తు రావట్లేదు. ఏదేమైనా గవర్నమెంట్ పదిహేను సంవత్సరాలు పడుతుంది అవార్డు ఇవ్వటానికి, ఏ గవర్నమెంట్ అయినా, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయినా తెలంగాణ గవర్నమెంట్ అయినా. బట్ రాజబాబు గారి మిత్రమండలి మాత్రం అయితే క్రమం తప్పకుండా ఈ అవార్డులు ఇస్తున్నారేమో అనుకుంటున్నా. అది కరెక్టేనా? అయితే దానికి అంత ప్రాచుర్యం, అంత పబ్లిసిటీ, అంత ఇది జనంలోకి వెళ్ళలేదు అనుకుంటా. I think media ఇట్లాంటి ఫోకస్ చేసి గవర్నమెంట్ని కూడా, ఏ గవర్నమెంట్ అయినా ఆ గవర్నమెంట్ అయినా, లక్కీగా రేపే గద్దర్ అవార్డ్స్ ఇస్తున్నారు. తెలంగాణ గవర్నమెంట్కి ప్రత్యేక ధన్యవాదాలు, పదేళ్ళైనా ఈ అవార్డులు ఇవ్వటానికి. సో మీలాంటి వాళ్ళు ప్రోత్సహిస్తే గవర్నమెంట్ కానీ మిగతా వాళ్ళు కానీ ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది, వాళ్ళు త్వర త్వరగా సంవత్సరానికి ఒకసారి ఇచ్చినట్టు అవుతుంది. I think శంకర్కి తెలిసి ఉంటుంది, పది పది సంవత్సరాల అవార్డులు ఒకసారి ఇస్తున్నారా? అదే మీకు అర్థం కావట్లేదు, మాకు అర్థం కావట్లేదు, ఏం చేస్తున్నారు అదే అర్థమైంది. సో ఈ రకంగా ఉంది ప్రస్తుతం. మీ అవార్డులు అట్లా కాకుండా ప్రత్యేకంగా మీ మిత్రుడిని గుర్తు తెచ్చుకుని చక్కగా నిర్వహించటం, దానికి అన్ఎక్స్పెక్టెడ్గా మమ్మల్ని ఇక్కడ ఎఫ్ఎన్సిసిలో మేము ఊరికైతే దొరుకుతామని మమ్మల్ని మా మిత్రుడు భగీరథ గారు మమ్మల్ని ముఖ్య అతిథిగా పిలవటం, అలా కాదు. మంచి ఆయన రాజబాబు గారు చాలా పిక్చర్ చేస్తుంటారు, చాలా పిక్చర్లో హీరోలు కూడా ఉండి ఉంటారు. అట్లాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇట్లాంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తే ఈ అవార్డులకి సార్థకత దొరుకుతుంది. ఇక ముందు నుంచి ఈ అవార్డులు ఇంకా పెద్ద ఎత్తున చేస్తారని నమ్ముతూ ఆ మిత్రమండలికి మరోసారి అభినందనలు తెలుపుతున్నాను. Thank you.